నమస్తే, welcome to జబర్దస్త్ టీవీ KHAMMAMTV. RTC పరిరక్షణ, కార్మిక హక్కుల సంరక్షణ ప్రధాన ఎజెండాగా TSRTC ఉద్యోగుల సంఘం EU AITUC రాష్ట్ర మూడో మహాసభలు నిర్వహించనున్నట్లు సంఘం తెలంగాణ రాష్ట్ర అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు ఎస్ బాలు, ఈ వెంకన్న తెలిపారు. ఖమ్మం నల్లమల్ల గిరి ప్రసాద్ భవనంలో మీడియా సమావేశంలో వారు మాట్లాడారు. మార్చి 16, 17వ తేదీల్లో ఖమ్మం TNGO వేడుకల మందిరంలో జరిగే మహాసభలకు తెలంగాణ రాష్ట్రంలోని 90 డిపోలకు ప్రాతినిధ్యం వహిస్తూ 400 మంది ఉద్యోగ, కార్మిక ప్రతినిధులు హాజరవుతున్నారని పేర్కొన్నారు. మహాసభను ఆర్టీసీ ఉద్యోగులు, కార్మికులు, ప్రజలు, ప్రజాతంత్రవాదులు విజయవంతం చేయాలి అని కోరారు. ఈ కార్యక్రమంలో EU రాష్ట్ర కార్యదర్శులు తిమ్మినేని రామారావు, పాటి అప్పారావు, BV రెడ్డి, రీజనల్ ప్రధాన కార్యదర్శి పిల్లి రమేష్, AITUC జిల్లా ప్రధాన కార్యదర్శి తోట రామాంజనేయులు, EU జిల్లా నాయకులు బుచ్చిబాబు, హరినాథ్ బాబు, సుధాకర్ తదితరులు పాల్గొన్నారు.
కార్మికులకు అన్యాయం జరిగింది ఈ వేతన సవరణలో. ఎలా జరిగిందంటే, ప్రభుత్వ ఉద్యోగులకి 2018 వేతన సవరణ 30%తో ప్రభుత్వం చేసింది గత ప్రభుత్వం. కానీ ఆర్టీసీ కార్మికులకి ఈ వేతన సవరణ 21%తో జరిగింది. అంటే 9% ఆర్టీసీ కార్మికులకి తక్కువ వేతన సవరణ ప్రభుత్వ ఉద్యోగులతో పోలిస్తే తక్కువ జరిగింది. అలాగే హెచ్ఆర్ఏ ఏదైతే ఉందో దాన్ని 24%కి ఆనాడు ప్రభుత్వం వేతన సవరణలో తగ్గించింది గత ప్రభుత్వం. కానీ ఈ ఆర్టీసీ కార్మికులకు 9% వేతన సవరణ తక్కువ చేస్తూ ఒకటి ఏదైతే ఉందో దాన్ని పునరాలోచించండి. ప్రభుత్వ ఉద్యోగులకు చేసినట్టుగా 30% వేతన సవరణ ఆర్టీసీ కార్మికులకు కూడా జరపండి. అలాగే ట్రేడ్ యూనియన్లని గమనంలోకి తీసుకోండి. వాటి ఉనికి అనేది ఉన్నది. మీరు మేనిఫెస్టోలోనే పెట్టారు, మేము రాగానే ట్రేడ్ యూనియన్లని ఎగ్జిస్టెన్స్లోకి తెస్తాము అని, కానీ ఇంతవరకు తేలేదు. మహాసభ డిమాండ్ చేస్తుంది ట్రేడ్ యూనియన్లని ఎగ్జిస్టెన్స్లోకి తీసుకురావాల్సిందిగా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఎంప్లాయీస్ యూనియన్ రాష్ట్ర కమిటీ డిమాండ్ చేస్తుంది. అలాగే ప్రభుత్వ ఉద్యోగుల విలీనము, వేతన సవరణ ఇవి పూర్తయిన తర్వాత 2021 వేతన సవరణ కూడా ఆర్టీసీ కార్మికులకు బాకీ ఉంది. మేము ఇప్పటికీ ప్రభుత్వాన్ని ఒకటే చెప్తున్నాం, ఆ వేతన సవరణలో మీరు ట్రేడ్ యూనియన్ని ఎగ్జిస్టెన్స్లోకి తీసుకోలే, గమనంలోకి తీసుకోలే. రేపు చేయబోయే 2021 వేతన సవరణలోనైనా ఆర్టీసీలో ఉన్న ట్రేడ్ యూనియన్లని గమనంలోకి తీసుకుని వేతన సవరణ చేయాల్సిందిగా మేము కోరుతున్నాం. ఇప్పుడు వేతన సవరణ ఫిట్మెంట్ పోరాటం అనేది ఉంటుంది కాబట్టి 2021 వేతన సవరణ జరిగేది ఏదైతే ఉందో దానికి ఆర్టీసీ కార్మికులకు జరిగిన అన్యాయం ఏదైతే ఉందో ఆ అన్యాయాన్ని ఇక్కడ ఫిలప్ చేస్తూ 2021 వేతన సవరణ ఆర్టీసీలో ఉన్న ట్రేడ్ యూనియన్లని గమనంలోకి తీసుకొని వారి సమక్షంలో వేతన సవరణ జరపాలని మేము కోరుతున్నాం.
డిఏల బకాయిలు ఏవైతే ఉన్నాయో ఆర్టీసీ కార్మికులకి వాటిని వెంటనే చేయాలని డిమాండ్ చేస్తున్నాం. తప్పకుండా రద్దు చేయాల్సిందే. మోటార్ వెహికల్ యాక్ట్ 2019కి సవరణలు జరపాల్సిందే. ఇవి జరిపి ఈ కార్యక్రమాలని ఆర్టీసీయే కాదు, ట్రాన్స్పోర్ట్ ఫీల్డ్లో పనిచేస్తున్నటువంటి కార్మిక వర్గానికి న్యాయం జరగాలని ఈ మహాసభ డిమాండ్ చేస్తుంది.
ఎంప్లాయీస్ యూనియన్ రాష్ట్ర మహాసభలో ఇక్కడ ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది. ఈ మహాసభలలో నూతన కమిటీని ఎన్నుకోవడం ద్వారా నూతన కమిటీ ఎన్నుకున్న తర్వాత పాత కార్మికులు అనుభవించినటువంటి అన్యాయాలు, అక్రమాల మీద ఈ యొక్క రాష్ట్ర మహాసభలో క్షుణ్ణంగా కార్మికుల చేత సమీక్ష చేసి చర్చించి మరి రేపటి రోజులలో కార్మిక సమస్యల సాధన కోసం మరి ఆర్టీసీ ఎంప్లాయీస్ ఆధ్వర్యంలో తీసుకుపోయేటువంటి కార్యాచరణ కూడా ఈ రాష్ట్ర మహాసభ సందర్భంగా మరి అందరికీ చెప్పడం జరుగుతుంది.
TSRTC ఎంప్లాయీస్ యూనియన్ రాష్ట్ర మహాసభలు ఖమ్మంలో జరగబోతున్నాయి. మార్చి 16, 17 టీవెంజర్స్ హాల్లో ఈ మహాసభలు జరుగుతున్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న తెలంగాణలో 94 డిపోలు ఉన్నాయి. 94 డిపోల నుంచి ఈ మహాసభకి ప్రతినిధులు హాజరు కాబోతున్నారు. ఈ మహాసభల్ని విజయవంతం చేయాలని కోరుకుంటున్నాను.
Khammam depot employees union depot secretary Bethampudi బుచ్చిబాబుని. Employees union తృతీయ మహాసభలు, రాష్ట్ర మహాసభలు ఖమ్మంలో ఘనంగా జరుగుతున్నది. దీనికి 94 డిపోల నుండి, తెలంగాణ యావత్ 94 డిపోల నుండి ప్రతినిధులు అందరూ హాజరయ్యి ఇక్కడ ఖమ్మంలో ఉన్న వాళ్ళు అందరూ కార్మికులు, ఎంప్లాయీస్ యూనియన్ దాని సానుభూతి పరులు, దాని విధానం నచ్చిన వాళ్ళు, కార్మికుల కోసం పోరాటం చేస్తుండ్రు అనుకునే వాళ్ళు ప్రతి వాళ్ళు ఈ మహాసభలో వచ్చి విజయవంతం చేయగలరని కోరుతున్నాను. అందుబాటులో ఉంటుంది సుధాకర్.
16, 17 ఖమ్మంలో జరిగేటువంటి ఎంప్లాయీస్ యూనియన్ రాష్ట్ర మహాసభల్ని పెద్ద ఎత్తున విజయవంతం చేయడానికి గాను తెలంగాణ రాష్ట్రం నుంచి కార్మికులందరూ సమీకరణ అవుతా ఉన్నారు. ఈ మహాసభలు కార్మిక హక్కులు కాపాడటానికి, కార్మికుల ప్రయోజనాలు కాపాడటం కోసం, కార్మికులకు అండగా ఉండేందుకు వీలుగా ఎంప్లాయీస్ యూనియన్ బలంగా కార్మికుల పక్షాన్ని నిలబడటానికి వీలుగానే ఖమ్మాన్ని వేదికగా చేసుకొని మహాసభలు నిర్వహించుకోవడం జరుగుతోంది. ఇవాళ కేవలం ఆర్టీసీ కార్మికులకు 2017, 2021 వేతన సవరణ జరగాల్సి ఉంది. కేవలం 17 వేతన సవరణ మాత్రమే ప్రభుత్వం యాజమాన్యం ఇటీవల ప్రకటించింది. అది సంఘాల ప్రమేయం లేకుండా ప్రకటించడం జరిగింది. చాలా దురదృష్టకరం.
జరిగే TSRTC ఎంప్లాయీస్ యూనియన్ మూడవ రాష్ట్ర మహాసభలను జయప్రదం చేయడం కోసం ఈరోజు మరి మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క మూడవ రాష్ట్ర మహాసభల ముఖ్య ఉద్దేశం ఏదైతే కేసీఆర్ ప్రభుత్వం ఆర్టీసీ కార్మిక వర్గానికి యూనియన్లు లేవు అని ఏదైతే ప్రకటన చేసి ఈ ఆర్టీసీలో వెల్ఫేర్ కమిటీలు వేసి మరి రాక్షస ఆనందం పొందినటువంటి టీఆర్ఎస్ ప్రభుత్వాన్ని ఏదైతే ఆ కమిటీలు వేసిందో ఆ కమిటీలను రద్దు చేసి వెంటనే ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజాపాలన అని చెప్పే కాంగ్రెస్ ప్రభుత్వం ఈ యొక్క యూనియన్లను పునరుద్ధరించాలా. ఈ యూనియన్లను పునరుద్ధరించడం వలనే ఆర్టీసీలో ఉన్న కార్మిక వర్గ సమస్యలు యాజమాన్యం దృష్టిగానే ప్రభుత్వం దృష్టిగానే వెళ్తాయి. కాబట్టి ఈ మూడవ రాష్ట్ర మహాసభల్లో మరి ముఖ్యంగా మేము చర్చించదలుచుకుంది ఈ ఆర్టీసీలో గత ప్రభుత్వం ఈ కార్మిక వర్గానికి చేసినటువంటి నష్టాన్ని ఏ విధంగా ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ పూడ్చాలనేటటువంటి దాని మీదనే మేము ప్రధానంగా చర్చ జరుపుతాం. 16, 17 తారీఖు మరి అన్ని రీజన్లు అన్ని డిపోల నుంచి హాజరైనటువంటి నాయకుల కార్యకర్తలు.